सी राम श्री राम जय राम जय जय राम श्री राम जय राम राम जय राम श्री राम जय राम जय जय राम मतलब मैंने आलेसिट नओ मरी हां रे यस नाम नहीं आया राइट आते एक को थे दो और बी पर मेरे उसको जरूरत है ఈరోజు మన అయోధ్యలో రామ రామమందిరం పునఃప్రతిష్ఠ జరిగి సంవత్సరం జరుగుతున్న సందర్భంగా మన జగిత్యాల పట్టణంలోని సాయిరాం నగర్ రోడ్ నెంబర్ వన్లో జనతారాజ్ యూత్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని మహిళలచే రామమందిరం రామ బల్లారు బాలరాముని యొక్క విగ్రహము ప్రతిష్ఠించి ముగ్గులతో ప్రతిష్ఠి చిత్రాన్ని ప్రతిష్ఠించి మరియు మొత్తము దీపాలంకరణ చేయడం జరిగింది మరియు భజన కార్యక్రమం కూడా చాలా విజయవంతంగా నిర్వహించి అదేవిధంగా మన ప్రసాద పంపిణీ కూడా చేయడం జరిగింది రామరసం రామరసాన్ని కూడా ఈరోజు అందరికీ కూడా పంపిణీ చేయడం జరిగి ఈ గొప్ప ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా నిర్వహించినందుకు ఆ కాలనివాసులందరికీ కూడా కూడా రాముని యొక్క కృప అందాలని భావిస్తూ జయ శ్రీరామ్ అయోధ్య మాత్రం అయోధ్యలో రామ మందిరం ప్రతి విగ్రహ ప్రతిష్టాపన ఈ రోజుకు సంవత్సరం జరిగినందున మేము జైత్యాల్ పట్టణంలోని సాయిరామ్ నగర్ రోడ్ నెంబర్ వన్లో మేము ఈరోజు రాముని చిత్రపటము కలరు విధ విధ కలర్లతోని చిత్రము పటము వేసుకొని దీపాలంకరణ చేసుకున్నాము మేము అందరం ఏకదాటిగా మహిళలము అన్ని పండుగలు అన్ని రంగాలలోని ముందుకుండి అన్ని జనత యూత్ వాళ్ళు మమ్మల్ని నడిపిస్తున్నారు ఏ పండుగ చేసుకున్నా కానీ జనతారాజు యూత్ ముందుండాలి ముందు కూడా మన్ని పండుగలు జరుపుకోవాలి మీరందరూ ప్రోత్సహించాలని కోరుకుంటూ జై శ్రీరామ్